హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సజ్జల ఆస్తి స్వాధీనం, వైసీపీకి భారీ షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. జగన్ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి బిగ్ షాక్ తగిలింది. వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలంలోని ఆయన కుటుంబ సభ్యుల పేరుతో ఒక ఎస్టేట్ అయితే ఉంది. అయితే ఈ ఎస్టేట్లో అటవీ శాఖకు చెందినటువంటి అరవై మూడు ఎకరాల భూములను ఆక్రమించారంటూ ఆ ఫ్యామిలీపై తొలి నుంచి కూడా ఆరోపణలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు అయితే సర్వే చేశారు. C K Dinne revenue survey survey number పదహారు వందల ఇరవై తొమ్మిదిలో పదకొండు వేల ఎకరాలు ఉండగా మొత్తం అరవై మూడు ఎకరాలను సజ్జల ఫ్యామిలీ కబ్జా చేసినట్లు అధికారులు గుర్తించారు. ఈ భూముల్లో యాభై రెండు ఎకరాల అటవీ భూములుగా నిర్ధారణ అయింది. ఇందులో హద్దులు పాతి బోర్డులు సైతం పెట్టారు. ఈ మేరకు గురువారం నాడు అటవీ శాఖకు యాభై రెండు ఎకరాల భూములను రెవెన్యూ శాఖ అధికారులు అప్పగించనున్నారు. కాగా కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం జాతీయ రహదారిలో సజ్జల ఫ్యామిలీకి ఎస్టేట్ ఉంది. సర్వే నెంబర్ పదిహేను వందల తొంభై తొమ్మిది, పదహారు వందలు, పదహారు వందల ఒకటి, అందులో మళ్ళీ సబ్ క్లాస్ ఉన్నాయి. వన్ ఏ టూతో పాటు మరికొన్ని సర్వే నెంబర్లో మొత్తం చూస్తే రెండు వందల ఎకరాల పైగా భూములు ఉన్నాయి. ఇందులో సజ్జల సోదరుడు దివాకర్ రెడ్డి కుమారుడు సందీప్ రెడ్డి పేరుతో నూట ముప్పై ఎకరాలు, కుటుంబ సభ్యుల పేరుతో మిగిలిన భూములు ఉన్నాయి. అయితే వీటిలో కొన్ని రిజిస్ట్రేషన్ భూములు కూడా ఉన్నాయి. రెండు వందల ఎకరాల్లో నూట నలభై ఆరు ఎకరాలు పట్టా భూమి కాగా ఐదు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాలు డీకేటీ, రెండు ఎకరాలు పైచిలుకు చొక్కల భూములుగా ఉన్నాయి. అయితే పక్కనున్న సర్వే నెంబర్లోని అటవీ భూములు, రిజర్వ్ భూములను కూడా ఎస్టేట్లో కలుపుకున్నట్లు ఆరోపణలు ఉండడంతో అధికారులు విచారణ చేపట్టారు. ఆక్రమణకు గురైన భూములన్నింటినీ గుర్తించారు. ఈ మేరకు ప్రభుత్వానికి నివేదిక కూడా ఇచ్చారు. ఈ భూములను స్వాధీనం చేసేందుకు రెవెన్యూ శాఖ అధికారులు జారీ అయ్యారు, ఆదేశాలకు జారీ అయ్యారు. దీంతో ఆక్రమణకు గురైన భూములను ఇప్పుడు అలా అటవీ శాఖ అయితే అప్పగించనున్నారు.